అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ ఇరవై ఎనిమిదో భాగం. రచయిత మోక్ష గారు. మానస అతను నీతో ఏమన్నాడు? ఫ్రంట్ మిర్రర్ను చూస్తూ అడిగాడు నందు. ఎవరు అంది. ఆ మాటకి నందుకి ఒళ్ళు మండిన ఆ మాట కోర్చుకొని మీ మామగారు అన్నాడు వెటకారంగా. ఓ అదా. మానస తడబడుతూ ఏమీ అనలేదు నందు, జస్ట్ క్యాజువల్ టాక్. నా గురించి మా పేరెంట్స్ గురించి అడిగారు అంతే అన్నాడు. అన్నీ నిజాలే చెప్పేశావా అన్నాడు నందు. అంటే ఆయన చూస్తే నాకు నోటి నుంచి నిజాలు వచ్చేశాయి అంది మానస. ఎలా అయితే ఆ అర్ధరాత్రి కష్టపడి ఎక్కడో ఓ చోట బాదం ఖీర్ కొన్నాడు నందు. మానసకి ఒక బాటిల్ ఇచ్చి తన చేతిలో ఒక బాటిల్ ఉంచుకున్నాడు. మానస తన చేతిలో ఉన్నది తాగుతున్నదన్న మాటే గాని తన చూపంతా కూడా నందు చేతిలో ఉన్న బాటిల్ మీదే. బాటిల్ని పక్కకు పెట్టి ఏంటి అన్నాడు నందు. ఆ బాటిల్లో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నాయంది మానస. నందు నవ్వుకొని తన బాటిల్ మానస చేతిలో పెట్టాడు. మొహమాటం అన్నది లేకుండా రెండు బాటిల్స్ని కంప్లీట్ చేసేసి మూతి ముడుచుకుంది మానస. ఇంకేంటి మానసకి కర్చీఫ్ ఇస్తూ అడిగాడు నందు. రేపు మనం మా ఇంటికి వెళ్తున్నాం కదూ అని అడిగింది మానస. ఆ మాటకి అసలైతే నువ్వు చేసిన పనికి తీసుకుని వెళ్ళేవాడినే కాదు, కానీ మనం వెళ్తున్నామని అన్నాడు నందు. తను రోడ్డు మీద ఉన్న విషయం కూడా మర్చిపోయి నందుని గట్టిగా హగ్ చేసుకుంది మానస. ఇంటికి వెళ్ళేంత వరకు కూడా ఆగవే మానసలో చెవి చెప్పులో చెప్పాడు నందు. ఊహు, నాకు మిమ్మల్ని వదలాలని లేదు, ఇలాగే కార్ దగ్గరికి తీసుకొని వెళ్ళండి అంది మానస. పిచ్చి నందు తనలో తనే అనుకొని మానసని ఎత్తుకొని కారులో కూర్చోబెట్టి తనొచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. నందు కూర్చోగానే మానస నందు మెడ చుట్టూ చేతులు వేసి మీరు ఈరోజు ఎంత బాగున్నారో అని మెడ మీద కిస్ చేసింది మానస. తను చేసిన పనికి నందు తనని అనుమానంగా చూస్తూ నువ్వు తాగింది బాదం ఖీరే కదా అన్నాడు నందు. మానస నందు గుండెలపై కొట్టి నేను ఇంత రొమాంటిక్గా ఉంటే మీకు అర్థం కావడం లేదా అనొచ్చి నందు ఒడిలో కూర్చుంది. నో డౌట్, నువ్వు తాగిన దాంట్లో ఏదో కలిపే ఉంటారు, దానికి తోడు కక్కుత్తాండా రెండు తాగేశావు, నీకేదో అయ్యిందన్నాడు. నాకేం అవ్వలేదు, కానీ మీరు నిజంగా నా నందు అయితే ఇలాగే డ్రైవ్ చేసుకుంటూ నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళండి అంది. నందు నడుం చుట్టూ కాళ్ళతో చుట్టేస్తూ మా బాటిల్ బాదం పాలకే ఇలా అయిపోయావేంటి అని మానసని ఇంకా దగ్గరికి లాక్కొని కార్ని స్టార్ట్ చేశాడు. మధ్యలో రెండుసార్లు మానస చేస్తున్న అల్లరి పనికి రెండు చీవాట్లు పెట్టి కుదురుగా కూర్చోమని వార్నింగ్ ఇచ్చి ఎలా అయితేనేం తెల్లవారే టైంకి ఇంటికి చేరారు. ఒక్క అరగంట పడుకొని అప్పుడు స్టార్ట్ అవుదాం మానసని బెడ్ మీద పడుకుంటూ చెప్పాడు నందు. నందుని తన మీదకు లాక్కొని గట్టిగా పెనవేసుకొని పడుకుంది మానస. అన్నీ సర్దావు కదా, అక్కడికి వెళ్ళాక అది మర్చిపోయాను ఇది మర్చిపోయానంటే తోలు తీస్తానన్నాడు నందు. సర్దాను నందు, పడుకోండి మీరు అని నందుని ఎద మీదకి లాక్కొని జోకొట్టింది మానస. ఒక అరగంట పడుకున్న తర్వాత నందు బలవంతంగా మానసను లేపి త్వరగా ఫ్రెష్ అవ్వమని చెప్పి తను రెడీ అవడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. టిఫిన్ తిన్న తర్వాత లగేజ్ తీసుకురావడానికి వెళ్ళిన నందు వాళ్ళ రూమ్లో పేర్చిన సూట్ కేసులు చూసి నేనేదో మామూలుగా అంటే ఇది నిజం అనుకుని నెలకు సరిపడా సర్దేసినట్టుగా ఉంది అనుకుని ఒక బ్యాగ్ పట్టుకోగానే నందుకి గౌతమ్ నుంచి కాల్. ఆ టైంలో నందు కాల్ రాగానే ఏదో కీడు శంకించింది నందుకి. అనుమానంగానే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు. అవతల ఫోన్లో గౌతమ్ చెప్పిన బ్యాడ్ న్యూస్ విని ఫోన్ పెట్టేసి కిందకొచ్చాడు. తన కోసమే వెయిట్ చేస్తున్న మానస అతను ఖాళీ చేతులతో రావడం చూసి లగేజ్ ఎక్కువగా ఉన్నాయా, హెల్ప్ చేయనా అంది. తల అడ్డంగా ఊపి మళ్ళీ రూమ్లోకి వెళ్ళాడు నందు. మానస నవ్వు చూస్తూ ఉంటే తనకి గౌతమ్ చెప్పిన విషయాన్ని ఎలా కన్వే చేయాలో అర్థం కాలేదు. తన గుండెల మీద చేయి వేసుకొని దాచితే దాగే విషయం కాదు, తనకు చెప్పకపోతే ఎలా, తనకి తను సర్ది చెప్పుకొని మానస దగ్గరికి వెళ్ళాడు. అప్పటి వరకు మామూలుగానే ఉన్న నందు మొహం ఒక్కసారిగా వాడిపోవడం మానస అతని చెంపపై చేయి వేసి ఏదైనా పనుందా, ఇంకొకసారి వెళ్దామా అంది. లేదు ఇప్పుడే వెళ్ళాలి, మీ పేరెంట్స్ యాక్సిడెంట్లో నందు చెప్పలేక ఆగిపోయాడు. మానస అతని చెంపలపై చేయి వేసి ఇప్పుడు ఎలా ఉన్నారు అంది. Spot dead. నందు నోటి నుంచి వచ్చిన మాటకి కొయ్యబారిపోయింది మానస. అంతా ఏదో మాయలా జరిగిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళతో చాలా విషయాలు మాట్లాడదాం అనుకున్నాను, కానీ వాళ్ళని ఇలా చూస్తాననుకోలేదు. పెళ్ళయ్యాక నందుతో నేను ఎంత హ్యాపీగా ఉన్నానో అంతా చెప్పాలనుకుంటే ఇలా అయిపోయింది. విక్కీ బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తే చూడాలని ఉండేది డాడీకి. అవేమీ జరగకుండానే ఇలా. మానస గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. మోకాళ్ళపై తలపెట్టుకొని ఏడుస్తూ ఉన్న మానస చెరో పక్కన కూర్చున్నారు మధు, స్నిగ్ధ. ఎంతసేపని ఇలాగే ఏడుస్తూ కూర్చుంటావు మన్ను, ఇంతసేపు ఆకలితో ఉండకూడదు, ఏదో ఒకటి తిను అని అంటూ భోజనం ప్లేట్ని మానస ముందుకు తీసుకొచ్చి అడిగింది మధు. విక్కీ ఏమైనా తిన్నాడా అని అంది మానస. మీ అన్నయ్య నందు వాడికి బలవంతంగా పెట్టారు, పెద్దదానివి, వాడికి మంచో చెడు చెప్పాల్సిన దానివి, నువ్వే ఇలా అయిపోతే చిన్నపిల్లాడు వాడి సంగతి ఏంటి అని అంది స్నిగ్ధ. మా ఇద్దరికి పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది మధు అంటూ బోరుమంది మానస. మధు మానస నక్కు చేర్చుకొని అవేం మాటలే, మేమంతా లేము, గౌతమ్ అన్నయ్య, శైలు వదిన వీళ్ళంతా మీకు పరాయి వల్ల చెప్పు, రేపు నీకు బాబు పాప పుడితే నీకు వాళ్ళు తప్ప వేరే లోకమే ఉండదు, రా భోజనం చెయ్యి. మధు మానసకి ముద్దలు కలిపి తినిపించింది. ఒంటరిగా కూర్చున్న విక్కీ దగ్గరికి గౌతమ్, నందు వెళ్లారు. వాళ్ళు వచ్చింది కూడా పట్టనట్టుగా ఏదో తీక్షణంగా ఆలోచిస్తున్నాడు విక్కీ. గౌతమ్ విక్కీ దగ్గరికి వెళ్ళి విక్కీ భుజం మీద చేయి వేశాడు. ఆ స్పర్శకి చలనం వచ్చిన విక్కీ తల తిప్పి గౌతమ్ చేయి పట్టుకుని, మానస పిచ్చిది, అది ఎవరినైనా ఇట్టే నమ్మేస్తుంది, అది జాగ్రత్త అన్నయ్య అన్నాడు. మరి నువ్వు అన్నాడు గౌతమ్. విక్కీ దగ్గర ఆ ప్రశ్నకు సమాధానం లేదు. గౌతమ్ విక్కీ వీపుపై చేయి వేసి, నాకు మానస ఎంతో నువ్వు అంతే, నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉండొద్దు, నువ్వు మాతో పాటుగా వచ్చేయని అన్నాడు. విక్కీ నందుని చూశాడు. ఇక్కడ మీ డాడీ బిజినెస్ విషయాలు అన్నీ కూడా మేము సెటిల్ చేసేస్తాం, కానీ నువ్వు ఇక్కడ చదువుతున్నది అక్కడ చదువుకుందువు కానీ రా విక్కీ.
అదంతా నేను చూసుకుంటాను కదా, అంతేకాని నువ్వు ఇక్కడ ఒక్కడివే ఉండటానికి మేమెవరం ఒప్పుకోమన్నాడు నందు కూడా. విక్కీ మౌనంగా తలదించుకున్నాడు. రూమ్ అంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలో మంచం పక్కనున్న టీపాయ్ మీద గాలికి రెపరెపలాడుతున్న కాగితం ముక్క చప్పుడు. నందుకేదో అనుమానం వచ్చి ఆ పేపర్ని చేతిలో తీసుకొని చదువుతుంటే నందు బ్రుకుటి ముడిపడింది. సగం చదవగానే అందులో విషయం అర్థమయ్యి ఇదెప్పుడొచ్చిందన్నాడు. పదిహేను రోజులయ్యింది. మానస వచ్చాక ఒకసారి అందరికీ ఈ విషయం చెబుదాం అనుకునేసరికి ఇలా జరిగిపోయింది కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు విక్కీ. ఏంటది అడిగాడు గౌతమ్. ఎంఎస్ చేయడానికి యునైటెడ్ స్టేట్స్లో అప్లికేషన్ పెట్టుకున్నాడు. వీడికి అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళు పంపించిన రిప్లై అన్నాడు నందు. ఎప్పుడు వెళ్ళాలి అని గౌతమ్ విక్కీని అడిగాడు. వచ్చే నెల అన్నాడు విక్కీ. అయితే రెడీ అవ్వు అన్నాడు నందు. నందు, నీకేమైనా పిచ్చా? ఈ టైంలో వాడిని ఒక్కడినే అంత దూరం ఎలా పంపిస్తామన్నాడు గౌతమ్. నందు విక్కీ కాళ్ళ దగ్గర కూర్చొని విక్కీ మొహాన్ని పైకెత్తి అవకాశం ఒక్కసారి వస్తుంది, వచ్చినప్పుడే వాడుకోవాలి అని అన్నాడు నందు. విక్కీ కళ్ళలోకి చూస్తూ చెప్పిన మాట విక్కీకి ఏమనిపించిందో ఏమో కానీ అప్పటి వరకు యుఎస్ వెళ్లడంపై విక్కీకి ఉన్న ఉద్దేశంలో చిన్న మార్పు వచ్చింది. నందు చిన్నపిల్లాడు, వాడిని ఇప్పుడు ఎలా పంపిస్తాం అని అడిగింది మానస. రిషితో చెప్తే విక్కీకి కూడా ఇక్కడే అకామిడేషన్ అది సెట్ చేస్తాడు మానస. మధు నందుకి వంతపాడింది. అకామిడేషన్ కాదు మధు, ఈ టైంలో వాడిని ఒంటరిగా ఎలా పంపిస్తాం అన్నాడు గౌతమ్. అక్కడికి వెళ్తే కొంచెం మూడ్ చేంజ్ ఉంటుంది కదా, పోనీ వెళ్ళనిద్దామంది శైలు. కానీ వాడిప్పుడు అసలే మూడ్ ఆఫ్లో ఉన్నాడు కదా వదిన, అక్కడికి వెళ్ళాక ఆ ఒంటరితనంలో ఇంకా పూర్తిగా చెప్పలేకపోయి అక్కడితో ఆపేసింది స్నిగ్ధ. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా చెప్పారు. వాళ్ళందరినీ మాట్లాడించి నందు విక్కీని అడిగాడు, అక్కడ చదవాలన్నది నీ కోరిక, ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా లేదా అన్నది నీ నిర్ణయం, ఇప్పుడు చెప్పు వెళ్తావా లేదా అని అడిగాడు. నేను వెళ్తాను, మీరంతా మానసని జాగ్రత్తగా చూసుకోండి, అందరి వైపు చూసి స్థిరంగా సమాధానం చెప్పాడు విక్కీ. విక్కీ కొంచెం ఆలోచించుకోరా, తొందరపాటులో నిర్ణయం తీసుకోవద్దు అని అంది మానస. విక్కీ లేచి మానస ముందు నిల్చొని, నీ డెలివరీ అయ్యాక నిన్ను చూడటానికి నేను వస్తాను కదా, ఇప్పటికీ నా లగేజ్ సర్ది ఉంచు అని అంటూ ఉంటే మానస వాణ్ణి పట్టుకుని ఏడ్చేసింది. నందు మానసని వెనక నుంచి వచ్చి పట్టుకొని, ఎవరైనా ఊరు వెళ్ళేటప్పుడు అలా ఏడవకూడదు, నవ్వుతూ సెండ్ ఆఫ్ ఇవ్వాలి, అప్పుడే వెళ్ళిన వాళ్లకు మంచిది అన్నాడు. నవ్వేలా వస్తుంది, వాడి పని వాడు చేసుకోడు, అన్నీ అందివ్వాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాక వాడి వంట వాడే చేసుకోవాలి, వాడి బట్టలు వాడే సర్దుకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి, సామాన్లు కడుక్కోవాలి, ఇవన్నీ తెలుసా వాడికి అంటూ ఎమోషనల్ అయింది మానస. విక్కీ మానస ఫోర్ హెడ్ మీద ముద్దు పెట్టుకొని తనని హక్ చేసుకొని, అక్కడ నా పనులు నేనే చేసుకుంటా, వంట చేస్తాను, బట్టలు ఉతుక్కుంటాను, సామాన్లు కడుగుతాను, అది ఇది అని వంక పెట్టకుండా ఏది దొరికితే అదే తింటాను, టైంకి తింటాను.
ఫోన్ ముందు, ల్యాప్టాప్ ముందు గంటలు గంటలు కూర్చోను. నీకు డైలీ ఫోన్ చేస్తాను. ఇంకా అమ్మాయిల్ని కూడా చూడను కూడా చూడను అన్నాడు విక్కీ. విక్కీ మాటలకు చిన్నగా నవ్వుకొని మమ్మీ డాడీ గురించి బెంగ పెట్టుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోనని ప్రామిస్ చెయ్యి అని తన చెయ్యిని చాచింది. నువ్వు ఓవర్గా ఆలోచిస్తున్నావు కానీ నీ డెలివరీ అయితే పుట్టే పిల్లల్లో వాళ్ళని చూసుకుంటాం కదా అని మానసని మళ్ళీ ముద్దు పెట్టుకుంటూ అన్నాడు విక్కీ. విక్కీ యుఎస్ వెళ్ళే రోజు మానస టైంకి తిను, బేబీ పుట్టాక నువ్వు హెల్తీగా లేకపోతే నిన్నే అంటాను చెప్తున్నా మానస మరీ మరీ చెప్తుంటే మానస విక్కీ చెంప మీద చెయ్యి వేసి నువ్వు టైంకి తిను, అక్కడ ఫుడ్ బాగాలేదంటే చెప్పు, ఇక్కడ నుంచి పచ్చళ్ళు ఏమైనా ప్యాక్ చేసి పంపిస్తాను అంది మానస. అవి ఎక్కడైనా దొరుకుతాయి కానీ విక్కీ జాగ్రత్త, అక్కడ నువ్వు ఎక్కడ ఉండేది అన్నీ రెడీ చేయించేశాను. నువ్వు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత నిన్నొక మనిషి వచ్చి కలుస్తాడు, బాగా చదువుకో అని విక్కీని హగ్ చేసుకొని చెప్పాడు నందు. విక్కీ కూడా నందు చుట్టూ చేతులు వేసి మానస జాగ్రత్త, ఇదేమైనా చిన్నపిల్లల మారాం చేస్తే ఒక్కొక్కటి తగిలిస్తూ ఉండండి, నేనేం అనుకోను అని మానసని చూస్తూ నేను ఇండియా వచ్చేటప్పటికి నీకు పండంటి బిడ్డ పుట్టాలి అని మానసని ముద్దు పెట్టుకున్నాడు. ఇంతలో ఫ్లైట్ అనౌన్స్ చేయడంతో మానసకు జాగ్రత్తగా ఉండమని నూట పదకొండోసారి చెప్పి అక్కడి నుంచి కదిలాడు విక్కీ. నేను ఎప్పుడు ఎక్కడికి తీసుకువెళ్ళమని అడిగినా మీరు ఎప్పుడు నన్ను తిడతారు కదా, మరి ఇప్పుడు ఏంటి మధు పెళ్ళికి వెళ్ళడం నాకు ఇష్టం లేకపోయినా తీసుకొని వెళ్తున్నారు అని కార్ డ్రైవ్ చేస్తున్న నందుని అడిగింది మానస. నీ ఫ్రెండ్ పెళ్ళికి నువ్వు వెళ్ళకపోయినా నా ఫ్రెండ్ చెల్లి పెళ్ళికి నేను వెళ్తాను. రిషి నాకు మరీ మరీ చెప్పి వెళ్ళాడు నీ వైఫ్ని తీసుకొనిరా అని, అందుకే అని అన్నాడు నందు. నేను మా మమ్మీ డాడీ గురించి విక్కీ గురించి బెంగ పెట్టుకున్నానని అప్పటి నుంచి ఇల్లే కదలట్లేదు అని, ప్లేస్ చేంజ్ అయితేనైనా నా మూడ్ చేంజ్ అవుతుందని నన్ను తీసుకువెళ్తున్నావు కదా అని అనుకుంటే మాత్రం నందు నేను విక్కీ గురించి బెంగ పెట్టుకోలేదు. మా అమ్మ నాన్న గురించి అయితే అంతకంటే బెంగలేదు. ఎందుకంటే మా డాడీ నాకు కలలో కనిపించి చెప్పారు ఆయన నా కొడుగ్గా పుడతారని అంది పొట్ట తడుముకుంటూ. మీ డాడీ ఒక్కరేం కర్మ, మీ మమ్మీని మీ అమ్మమ్మని మీ నానమ్మ తాతయ్య ఇలా కనేసి ఆ పిల్లలకి వాళ్ళ పేర్లు పెట్టేయి సెల్ఫిష్ ఫెలో అన్నాడు నందు. పోనీ అంత ఫీల్ అవుతానంటే మామయ్య గారి పేరు పెడతాను అంది. ఆ మాటకి నందు మానసను కొట్టడానికి చెయ్యి నెలలు నిండి ఉన్న మానసని చూసి డెలివరీ అవ్వని నీ పని చెప్తాను అని మానసను దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకున్నాడు నందు. ముద్దు పెట్టిన చోట ఎర్రగా మారిన ప్లేస్ రుద్దుకుంటూ అబ్బా మీకెప్పుడు ప్రేమ వస్తుందో ఎప్పుడు కోపం వస్తుందో నాకు కాదు కదా మన రీడర్స్కి కూడా అర్థం కావట్లేదు. అయినా మీకు ప్రేమ కూడా రావడం ఏంటి, నా పిచ్చి కాకపోతేనే ఒట్టి మొరటి మనిషి మీరు అని నందు మీసం లాగి అసలు రిషి అన్నయ్య మధుని మీకు ఇచ్చేయాలనుకున్నాడు, అది వచ్చుంటే మీకు బాగా తిక్క కుదిరేదంది. అక్కడికి నేనేమని నీతో హ్యాపీగా ఉన్నానా, అదృష్టం అంటే మీ అన్నది, వాడు ఏదైనా అడిగే లోపే చేసి పెట్టే పెళ్ళాం దొరికిందన్నాడు. మీ చెల్లి బంగారం, మిగతా వాళ్ళంతా తుప్పు పట్టిన ఇనుము. నందుని కోపంగా చూసింది. ప్రశాంతంగా ఉన్న నందు మొహం చూడగానే వచ్చి నా కొంచెం కోపం కూడా ఎగిరిపోయి నందు చుట్టూ చేతులు వేసి దగ్గరికి జరిగి కానీ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని ఉంటుంది కదా నందు. నాకు మిమ్మల్ని చూస్తే మీరు నాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపిస్తుందంది. నందు తల తిప్పి మానసని చూశాడు. కార్ వెళ్తుండగానే మానసని దగ్గరికి లాక్కొని పెదాలు బంధించాడు. ముందు షాక్ అయిన మానస ఎదురుగా వస్తున్న లారీని చూసి నందుని దూరం నెట్టి వెంటనే ఎలర్ట్ అయిన నందు ఆ లారీ కార్కి డాష్ ఇచ్చే టైంకి కార్ సైడ్ చేశాడు. త్రుటిలో ప్రమాదం తప్పింది. మానస ఇంకా ఆ టెన్షన్లోనే ఉండి గుండెలపై చేయేసుకుంది. నందు మానసని పట్టుకుని ఎన్నిసార్లు చెప్పానే అలా గుండెల మీద చెయ్యి వేయొద్దని తిట్టాడు. మీకు నేను ఎన్నిసార్లు చెప్పాను డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఇలాంటి స్టంట్లు చేయొద్దని, ఎంత భయం వేసిందో తెలుసా అంది. నందు మానస చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని మీ వరకు ఏదైనా రావాలి అంటే అది నన్ను దాటే అని అన్నాడు. మీరుంటేనే నేను కూడా అని సీట్ మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. రేర్ వ్యూ మిర్రర్ నుంచి మానసని చూస్తూ డ్రైవ్ చేస్తున్న నందు ముందుగా వస్తున్న కార్ని తప్పించబోతూ ఉంటే కారు అదుపు తప్పి పక్కనే ఉన్న లోయలో పడిపోయింది. తన కళ్ళ ముందే మానస లోయలో పడిపోతుంటే మానస అంటూ గట్టిగా అరిచాడు నందు. ప్రస్తుతం గతం ఇక్కడితో అయిపోయింది. నందు ఉన్న ఐసీయూ రూమ్ ముందు గోడకి జారపడి కూర్చున్న మానస ఐసీయూ నుంచి డాక్టర్ బయటికి రావడంతో లేచి నిల్చొని దీనంగా ఆయన వైపు చూసింది. నోటికి ఉన్న మాస్క్ తీసి ఆయనకి స్పృహ వచ్చింది. మానస ఎవరని అడిగాడు. మానస ఒక్క అడుగు ముందుకు వేయడంతో ఆయనకి తనే మానసని అర్థమయ్యి ఆయన మీ పేరే కలవరిస్తున్నారు, మీరొకసారి లోపలికి రండి అన్నాడు. మానస ఏమీ అర్థం కానట్టు గౌతమ్ని చూసింది. ఇంత జరుగుతున్న వాడి మీద జాలి లేదా మానస, లోపలికి వెళ్ళడానికి ఇంకేంటి ఆలోచిస్తున్నావు అంది శైలు. మానస నిషా వంక చూసింది. కళ్ళతోనే వెళ్ళమన్నట్టుగా అర్థించేసరికి ఐసీయూ వైపు అడుగులు వేస్తుంటే బాబు చిన్న చిన్న అడుగులు వేస్తూ మానస కాలం చుట్టేశాడు. మానస వాడిని ఎత్తుకొని ఐసీయూలోకి వెళ్ళింది. తల చుట్టూ బ్యాండేజ్తో మొహం అంతా పీక్కుపోయినట్టుగా ఉన్న నందుని చూసి మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నందుని అలా చూడగానే బాబుకు కూడా భయం వేసి మానస మెడ చుట్టూతా చేతుల్ని బంధించాడు. మానస మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ నందు బెడ్ దగ్గరకు వచ్చి పిల్లాన్ని కిందకు దించి నందు అని నందుని ముట్టుకోబోయింది. నందు మానస చేయి విసిరేసి రెప్పపాటు కాలంలో మానస చెంప మీద చెల్లున కొట్టాడు. అక్కడ అసలు ఏం జరిగిందో తెలుసుకునే లోపే నందు మానసకి ఊపిరి తీసుకునే ఛాన్స్ ఇవ్వకుండా రెండు చెంపలపై గట్టిగా కొడుతుంటే గ్లాస్ డోర్ నుంచి అదంతా చూసిన గౌతమ్ వెంటనే ఐసీయూలోకి వెళ్ళి నందుని ఆపడానికి ట్రై చేశాడు. ఎంత ప్రయత్నించినా నందుని ఆపడం గౌతమ్ తరం కాలేదు. కాసేపటికి నందు మానసని వదిలి తన నుదురుని మానస తలకి ఆనించి మానసని నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. అక్కడంతా ఏం జరుగుతుందో తెలియక బిక్కు బిక్కుమని చూస్తున్న బాబుని ఎత్తుకుని ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. వాళ్ళ అమ్మని వాడి ముందే కొట్టేసరికి ఇన్నాళ్ళు లేంది ఇప్పుడు బాబుకి నందుకు అంటే చిన్నగా భయం మొదలై నందుకు అందకుండా దూరంగా కూర్చున్నాడు. కాసేపటికి శైలు డోర్ తీసుకొని వస్తే సైలెంట్గా ఉంది. శైలు రాగానే మొహం పక్కకు పెట్టుకున్నాడు నందు. శైలు నందు బెడ్ దగ్గరకు వచ్చి అతని భుజం మీద చెయ్యి వేసింది. నందు శైలుని చూడకుండా నాకు వాళ్ళిద్దరి మీద కంటే నీ మీద కోపం ఎక్కువగా ఉంది శైలు. పోనీ ఇన్నాళ్ళు నేనేమయ్యానో తెలియదు, తెలిసిన తర్వాతైనా నాకు నిజం చెప్పాలనిపించలేదా నీకు అన్నాడు. నిన్ను చూసినప్పటి నుంచి నీకు నిజం చెప్పాలని అనుకున్నానన్నయ్య, కానీ వీళ్ళిద్దరూ బాబు మీద ఒట్టు వేయించి నా నోరు నొక్కేశారు. గౌతమ్ని మానసని చూపించింది శైలు. గౌతమ్ని మానసని చూసి పళ్ళు పటపటలాడించాడు నందు. నందు కోపం పెరిగే కొద్దీ బాబు నందుపై భయం అంతకంతకు పెరిగిపోతోంది. శైలు నందు ఒడిలో బాబుని తీసుకుని, అన్నయ్య నువ్విప్పుడు రెస్ట్ తీసుకో, నీకు కొంచెం తేలికపడిన తర్వాత వీళ్ళ సంగతి చూద్దుగానంది. శైలు నీ పిల్లలు ఎక్కడా అన్నాడు నందు. శైలు తలం చేసుకుని ఈ జన్మకి నాకు అదృష్టం లేదు అంది. నందు శైలుని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుని, కన్న తండ్రి వాడు అంకులని పిలిస్తే నీకు బాధ వేయలేదా శైలు అన్నాడు. బాధ కాదన్నయ్య, వాడు నిన్ను అంకులని పిలిచిన ప్రతిసారి గుండె జారిపోయేది, నరాలు చిట్లిపోయేవి. ఆ రోజు యాక్సిడెంట్లో నేనెందుకు చచ్చిపోలేదా అనిపించేది అని కన్నీళ్లు తుడుచుకొని, నీ హెల్త్ కండిషన్ బాగోలేదు, నిజం తెలిస్తే నీకేమైనా అవుతుందా ఏమోనని నేను నీ దగ్గర నిజం దాచింది అని అంది. ఏముంది, ఈసారి నిజంగానే చచ్చిపోయేవాణ్ణేమో అని అన్నాడు నందు. అలా అనొద్దన్నయ్యా. నందు అరచేతిని ముద్దు పెట్టుకుని ఆ యాక్సిడెంట్ తర్వాత అసలు ఏమైంది అని అడిగింది శైలు. నందు నిశీధిలోకి చూస్తూ నాకు తెలియదు, నేను కళ్ళు తెరిచి చూస్తే నా చుట్టూ కొత్త కొత్త వాళ్ళు, అసలు నాకేం అర్థం కావట్లేదు, నా పేరు అడుగుతున్నా చెప్పలేకపోతున్నాను. అప్పుడు ఆ దామోదర్ వాడి బావ నా ముందుకు వచ్చి నిల్చున్నారు. వాళ్ళని కూడా గుర్తుపట్టలేదు నేను. వాళ్ళు నిషాన్ నా ముందు నిల్చోపెట్టి తనే నా భార్య అన్నారు. నేను అది నమ్మలేకపోయాను. కానీ తన మెడలో ఆ నల్ల పూసలు అవి చూసి నాకు అంతకంటే ఏ దారి దొరకలేదు. ఆ తర్వాత నాకు చాలాసార్లు అనుమానం వచ్చేది. కానీ ఆలోచించిన ప్రతిసారి ఇదిగో ఇలాగే చెవి నుంచి రక్తం వచ్చేది. కానీ నిన్న ఆఫీసులో మానస నా భార్య అని తెలిసినప్పుడు ఇది వరకటి కంటే ఎక్కువ నొప్పి, తల మీద ఏదో పెద్ద భారం పడినట్టుగా అనిపించి ఒక్కసారిగా కుప్పకూలిపోయాను అన్నాడు. మీ ఇద్దరికి యాక్సిడెంట్ జరిగింది అని తెలియగానే నేను గౌతమ్ ఆ యాక్సిడెంట్ స్పాట్కి వచ్చి చూశాము, పోలీసులు తీసుకొని మరి. మేము వచ్చేసరికి మానస కనిపించింది. మేము వచ్చేసరికి మానస స్పృహ లేకుండా అక్కడ పడి ఉంది. పక్కనే రక్తం మడుగులో బాబు గుక్క పెట్టి. శైలు గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. గొంతు నుంచి తన్నుకు వస్తున్న ఆ బాధని అణుచుకొని, యాక్సిడెంట్లో కారులో పెట్రోల్ పంప్ లీక్ అయ్యి కారులోనే నువ్వు కూడా అని చెప్తూ బోరుమంది శశి. జరిగిన విషయాలన్నీ గుర్తురాగానే మానసకు కూడా దుఃఖం పొంగుకొచ్చేసింది. ఐసీయూ గోడలు దద్దరిల్లేలా ఏడుస్తున్న మానసను చూసి శైలు ముందు దాన్ని ఆ యాక్టింగ్ మానేయమను అన్నాడు. ఆ మాటకి మానసకి గుండె చివుక్కుమంది. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని ఏడుస్తున్న మానసని దగ్గరికి తీసుకొని ఓదార్చాడు గౌతమ్. శైలు నందు పక్కన కూర్చొని అతని చేతిలో చెయ్యి వేసి, అన్నయ్య ఒకవేళ దామోదర్ ఇంతకు తెగించాడంటావా అని అంది. నాకు అదే అనుమానంగా ఉంది. ఆ అడవిలో నన్ను ఎవరైనా కాపాడి హాస్పిటల్లో అడ్మిట్ చేశారే అనుకో, వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే మీకు చేయాలి కానీ ఆ దామోదర్ వాళ్ళకి చెప్పడం ఏంటి అన్నాడు నందు. దాంతో మానసకి కూడా ఈ యాక్సిడెంట్ విషయం లేదో అనుమానం వచ్చింది. అప్పుడు మానస కోసం మేము హాస్పిటల్లో ఉన్నాం కదరా, మేమెవరం ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి వాళ్ళే చేశారేమో అని గౌతమ్ మాట పూర్తి కాకముందే పక్కనే ఉన్న టేబుల్ మీదున్న ఫోర్ సెప్స్ తీసి గౌతమ్ మొహం మీదకి విసిరాడు నందు. అది గురి తప్పింది కాబట్టి సరిపోయింది. లేకుంటే గౌతమ్ ముక్కు మధ్యలోకి తెగిపోయి ఉండేదే. నందు విసిరిన ఫోర్ స్టెప్స్ గురి తప్పింది కానీ లేదంటే నందు పక్క బెడ్ మీద గౌతమ్ కూడా ఉండేవాడేమో. ఈడియట్ పళ్ళు నూరుకొని మానస వంక చూశాడు. నందు కొట్టిన దెబ్బలకి బూరెల్లా వాచిపోయిన మానస బుగ్గలు చూసి జాలేసింది అతనికి. గౌతమ్ మానస చేయి పట్టుకొని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు కదా, మనం బయట వెయిట్ చేద్దాం పదా అన్నాడు నందుకు వినిపించేలా గట్టిగాని. ఏమీ మాట్లాడకుండా మౌనంగా బయటికి వచ్చేసింది మానస. బయట నిల్చున్న నిషాకి మానస మొహం చూడగానే అర్థమైపోయింది నందు తనని కొట్టాడని. నందు తప్పంతా నేను చేసినట్టు మాట్లాడతాడేంటన్నయ్య? నందు లేనప్పుడు నేను ఎంత బాధపడ్డానో అతనికి ఏం తెలుసు? నందు నా పక్కన లేనప్పుడు నేను ఎన్ని అవమానాలు పడ్డానో అతనికి ఏం తెలుసు? ఉక్రోషంగా మానస అంటూ ఉంటే వాడి గురించి తెలిసిందే కదా, వదిలేయ్ అన్నాడు గౌతమ్. ద ఇంకోసారి నందు నా మీద చెయ్యి చేసుకుంటే నేను బాబుని తీసుకొని విక్కీ దగ్గరికే వెళ్ళిపోతాను అని అంది మానస ఆవేశంగా. ఆ మాటకి మానసని చూసి విరక్తిగా నవ్వి, నువ్వెవరో తెలియనప్పుడే వాడు నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వలేదు, ఇప్పుడు ఇంకా వదులుతాడా వాడు నిన్ను అని అన్నాడు గౌతమ్. నాకింకా ఎన్నాళ్ళు ఈ నరకం? తల పట్టుకుంటూ చుట్టూ చూసింది. అక్కడే ఓ మూలన ఉన్న నిషాని చూసి తనకి ఎవరు ఎక్కడ ఉండాలో ఏంటో నాకేం అర్థం కావడం లేదంది. వాడు ఎప్పుడు ఏం చేస్తాడో వాడికే తెలియదు. ఈ పాటికే వాడు ఏదో ఒకటి ఆలోచించే ఉంటాడులే, నువ్వేం మాట్లాడకు అన్నాడు. అయినా ఇప్పుడు నందు కండిషన్ ఏంటన్నయ్యా? తన హెల్త్ ప్రాబ్లం ఏంటసలు? చెవిలో నుంచి రక్తం రావడం ఏంటి అని అడిగింది మానస. వాడికి యాక్సిడెంట్ అయినప్పుడు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది. అప్పుడు ఆ క్లాట్ తీయలేదు. దానివల్ల నందుకు నిన్నంత సీరియస్ అయింది. అందుకే గతం కూడా మర్చిపోయాడు ఇన్నాళ్ళు. ఇప్పుడు ఆ క్లాట్ తీయడం వల్ల నందు గతం గుర్తొచ్చింది అన్నాడు గౌతమ్. గౌతమ్ చెప్పింది విని నిషా బ్రుకుటి ముడిపడింది. నందు హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత గౌతమ్ ఒక్కసారి కూడా డాక్టర్ని కలవలేదు. అప్పుడు నందుకి యాక్సిడెంట్ అయినప్పుడు గౌతమ్ అక్కడ లేడు. కానీ ఆ విషయం ఇప్పుడు గౌతమ్కి ఎలా తెలిసింది? మనసులో మదన పడుతున్న నిషా చేతిలో ఫోన్ రింగ్ అయ్యేసరికి ఉలిక్కిపడి ఫోన్ కేసి చూసింది. తనకి వచ్చిన ఇన్కమింగ్ కాల్ ఆన్సర్ చేసి హలో నాన్న అని అంది. అవతల వాళ్ళు చెప్పింది విన్న తర్వాత వద్దు, రెండు రోజుల్లో నందుని డిశ్చార్జ్ చేస్తారంట, అప్పుడు మేమే అక్కడికి వచ్చేస్తామని ఫోన్ పెట్టేసింది. నిషా ఫోన్ మాట్లాడిన తర్వాత గౌతమ్ మానస మోహన్ తుడిచి కాఫీ తీసుకువస్తాను మానస అని మానసని వదిలించుకొని వెళ్తూ ఉంటే నేను వస్తానన్నయ్యా అని గౌతమ్తో కలిసి హాస్పిటల్లో ఉన్న క్యాంటీన్కు వెళ్ళింది. ఇద్దరూ అక్కడ కాఫీ తాగి ఇంకొక కప్లో నిషాకు తీసుకొని వచ్చారు. శైలుకి తీసుకురాకుండా గౌతమ్ నిషా కాఫీ ఇస్తుంటే మానస ఫ్రెండ్ మధు అంట నందుతో ఏదో మాట్లాడాలని వచ్చింది, లోపల ఉంది అని అంది. మధు వచ్చిందా? డోర్ ముందు నిల్చున్న గౌతమ్ని తోసుకొని లోపలికి వెళ్ళింది మానస. అప్పటికి నందుతో నవ్వుతూ మాట్లాడుతున్న మధు మానసను చూడగానే మన్ను వచ్చావా అని మానసకి చిన్న హగ్గిచ్చి విషయం తెలిసి మీకు జరిగినంత చెప్తామని వస్తూ ఉంటే నన్ను వద్దని ఆపేసింది నందు. దీనికి మీరు గట్టిగానే పనిష్ చేయాలంది. అప్పటికే నందు కళ్ళు ఎర్రబడ్డాయి. పిడికిలు కూడా బిగుసుకుంది. వాళ్ళ ముందే కొట్టినా కొట్టేస్తాడేమోనని శైలు ఏదో ఒకటి చెప్పి మానసని మధుని బయటకు పంపించేసింది. ఛీ, నిన్ను మా ఇద్దరిని కలుపుతామని వచ్చావా విడగొడతామని వచ్చావా అని అంది మానస. ఏ ఏమైంది అని అడిగింది మధు. మానస తన రెండు చెంపలు చూపించి జరిగిందంతా కూడా చెప్పింది. నందు మంచోడు కాబట్టి కొట్టొదిలేశాడు. అదే ఇంకెవరైనా అయితేనా మొగుడు ఉండగానే బొట్టు గాజులు తీసేసినందుకు నిన్ను చంపేసి ఉండేవాడు అంది మధు. అదిగో నువ్వు కూడా అదే మాట, అక్కడ నేనేదో కావాలని నందుని వదులుకున్నట్టు, అయినా నందు లేడని తెలిసిన తర్వాతే కదా ఇదంతా అంది మానస. మరి నందు కనిపించిన తర్వాతైనా తనకి ఎప్పుడైనా నిజం చెప్పావా అంది మధు. ఆ నిజం, నేను బాబుని తీసుకువెళ్ళి నందు ముందు పెట్టి నేను నీ పెళ్ళాన్ని, వీడు మన ఇద్దరికి పుట్టిన కొడుకు అంటే నమ్మేస్తాడు మరి అంది. అలా చెప్తే నమ్మేవాడు కాదేమో కానీ నందుకి నమ్మకం కలుగ చేసేలా ఒక్క పనైనా చేసావా? మీ పెళ్లి ఆల్బమ్ చూపించినా సరిపోయేది కదా. అంతకీ నమ్మకపోతే పిల్లాడికి డిఎన్ఏ టెస్ట్ చేయించైనా నమ్మించొచ్చు. నువ్వేమీ చేయలేదు, నిజం దాచి పిల్లాడిని తీసుకుని నందుకి అందనంత దూరానికి వెళ్ళిపోదాం అనుకున్నావు, ఇది తప్పు కాదా అని నిలదీసింది మధు. పక్కనే నిషాని చూపిస్తూ కళ్ళతో సైగ చేసింది మానస. మధు మానస సైగ చేసిన వైపు చూసి, ఎవరికోసమో నీ మొగుణ్ణి త్యాగం చేసేసి బాబుని తండ్రి లేని వాణ్ణి చేసేస్తావా? నిషాకి వినిపించేలాగానే గట్టిగానే అంది మధు. అదేంటి అలా అంటావు? నిషా నందుకి భార్యగా చలామణవుతుంది. ఇప్పుడు నేను నిజం చెప్పగానే తనని వదిలేసి నన్ను తిరిగి తీసుకొని వెళ్తే సొసైటీ నా గురించి ఏమనుకుంటుందో, నిషా లైఫ్ ఏమవుతుంది అని అంది మానస. సొసైటీనా? నువ్వు నీ మొగుడితో కలిసి ఉండటానికి కాపురం చేస్తూ ఉంటే వాళ్ళ పనులు మానేసి మరి మీ ఇంట్లో వచ్చి కూర్చుంటుందా నువ్వు అంటున్న సోకాల్డ్ సొసైటీ? ఇంకా ఆమె లైఫ్ మోసం చేసి నందు లైఫ్లోకి వచ్చిన ఆమెను నందు వదిలేశాడంటే she deserve it అంది మధు. మధు మాటలు మానసను ఆలోచించుకునేలా చేశాయి. మధు మానస భుజమ్మ చేయి వేసి, మానస నువ్వు నందుతో విడిపోవాలనుకుంటున్నా దేవుడు మిమ్మల్ని విడదీయాలనుకోవట్లేదు. ఇకనైనా అపోహలన్నీ మనసులోంచి తీసేసి నందుతో హ్యాపీగా ఉండు. నీకు ఒక పాప పుడితే అప్పుడు తనని చూడటానికి వస్తాను అంది మధు. అప్పుడే వెళ్ళిపోతావా అంది మానస. ఒక వన్ వీక్ ఇండియాలోనే ఉంటాను, ఇప్పటికి మాత్రం మా ఇంటికి వెళ్తానులే. నిన్న ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి రిషిని అర్జున్ని తిప్పుతూనే ఉన్నాను అంది మధు. అర్జున్ కూడా వచ్చారా? మరి నాకు ఆయన్ని పరిచయం చేయవా అంది మధు. ఇక్కడే ఉంటాం కదా, ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తానులే. మానసకి చిన్న పెక్కిచ్చి వీలైతే మన ముగ్గురం ఇంకోసారి మీట్ అవుదాం. Our husbands are not allowed అని చెప్పి మానసతో నచ్చ చెప్పేసి అక్కడి నుంచి వచ్చేసింది మధు. కథ ఇంకా ఉంది, ఇప్పుడు అర్థమైంది కదా నందు మానసలు ఎందుకు దూరమయ్యారు. మరి నందుకి నిషాకి పెళ్లి జరగలేదు. ఇదంతా కూడా నిషా వాళ్ళ నాన్న ఆడించిన నాటకం. కానీ వాళ్లకు యాక్సిడెంట్ చేయించింది మాత్రం నిషా వాళ్ళ తండ్రేనా లేకపోతే మరి వేరే ఎవరైనా? విశ్వనాథ్ గారు నందు అనుకున్నట్టు చెడ్డవాడా లేక మానస అనుకున్నట్టు మంచివాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.